కూటమి ప్రభుత్వం గెలిచిన దగ్గర నుంచి ఈ సంవత్సర కాలంలో జగన్మోహన్ రెడ్డి గారిని వారానికి 3 సార్లు అరెస్ట్ చేయించారు మన ఆంధ్రజ్యోతి వాళ్ళు, TV5 వాళ్ళు, లేకపోతే పచ్చ మీడియా వాళ్ళు. ఆఖరి కూటమి ప్రభుత్వం నమ్మి కార్యకర్తలు కూడా పూర్తి స్థాయిలో ఎక్కడైనా అత్యాచారాలు ఘటనలు జరిగినాయి అయ్యా దాని గురించి ప్రస్తావించండి అంటే అదిగో జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలి. అయ్యా ఫీజు రీయింబర్స్మెంట్ డబ్బులు రాలేదయ్యా విద్యార్థుల కంటే అదిగో జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలి. అయ్యా పలానా ఏదైనా సమస్య ఉందా, సంక్షేమ పథకాలు అందజేస్తే వాళ్ళు కొద్దిగా బాగుంటారయ్యా, వాళ్ళకి ఆరోగ్యశ్రీ అదేనా ఇంప్లిమెంటేషన్ కాలేదయ్యా, లేకపోతే పలానా 108 సకాలంలో రాలేదయ్యా, లేకపోతే పలానా వైద్య వ్యవస్థ నీరుగార్చారయ్యా, పలానా విద్యా వ్యవస్థ నీరుగార్చారయ్యా, పలానా సమస్య ఉందయ్యా, రైతులు అల్లాడిపోతున్నారయ్యా, లేకపోతే మిర్చి రైతులు గిట్టుబాటు ధర రాలేదయ్యా, లేకపోతే విద్యుత్ ఛార్జీలు పెరుగుతూ ఉన్నాయ్యా, లేకపోతే పొగాకు రైతులు అగచాట్లు పడి మరణిస్తూ ఉన్నారయ్యా, అంటే ఆత్మహత్య చేసుకుంటున్నారయ్యా, ఇట్లా ప్రతి సమస్యను చిత్తశుద్ధితోటి జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వానికి తెలియజేస్తూ ఉంటే అదిగో జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలి, ఇదిగో జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలి. ఎవరు ఎన్ని అనుకున్నా ఈ రాష్ట్రంలో ప్రజా వాయిస్, ఏకైక వాయిస్ జగన్మోహన్ రెడ్డి గారిదే. మిగిలిన అన్ని అధికార పార్టీలే. మిగిలిన పార్టీలన్నీ షర్మిల గారు, బీజేపీ, చివరికి జనసేన, టీడీపీ, సిపిఐ, సిపిఎం వీళ్ళందరూ తెలుగుదేశం పార్టీ దగ్గరకు ఉండేవాళ్ళు. ఏ ఇష్యూ వచ్చినా అపోజిషన్ వాయిస్ అనేది లేకుండా జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలి, జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలి, జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలి. జగన్మోహన్ రెడ్డి గారు రోడ్డు మీద తిరగకూడదు, చివరికి మీడియా తిరగకూడదు, ఆయన్ని భూస్థాపితం చేయాలి, భూస్థాపితం చేయాలి, భూస్థాపితం చేయాలి, ఆ నాయకులు భూస్థాపితం చేయాలి. ఇదే రంజంగా, ఇదే రంజంగా ఇంకా వాళ్ళకి ఇంకో పని పెట్టుకోరట్టుంది. ఇంకా పూర్తి స్థాయిలో ఈ వారానికి 3 సార్లు ABN, ఇంకో వారానికి 3 సార్లు వచ్చి TV5, ఇంకో వారం 3 సార్లు వచ్చి మహాన్యూస్, ఇంకోళ్ళకి ఇంకా పని పాట ఇంకోటి లేదు. సమస్యలు ఏమైనా ఉంటే పూర్తి స్థాయిలో ప్రభుత్వాన్ని తెలియజేసి మన మీడియా ఎందుకుంది, జనాల కోసం నిలబడదామనే ఆలోచన ఉండదు వాళ్ళకి. ఏదైనా కానీ ఇదిగు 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 అని వాళ్ళు ఇంకా ఇదే ఆలోచన. ఇంకా ఆ రెడ్ బుక్ రెడ్ బుక్ అని పరిగెత్తానే ఉంటుంది. ఆ రెడ్ బుక్ రెడ్ బుక్ అని ఎంత దూరం పరిగెత్తుతారు మరి? ఆ పరిగెత్తి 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 పూర్తి స్థాయిలో ఎవరిని పడితే వాళ్ళని అరెస్ట్ చేస్తాం, ఎవరిని పడితే వాళ్ళని కొడతాం, ఎవరిని పడితే వాళ్ళని హింసిస్తాం. ఇక స్కెచ్లు, ఈ ఆశ్చర్యకరమైన విశేషం ఏంటంటే అరెస్టులకు సంబంధించి స్కెచ్లు రూపొందించి మరి అరెస్టులు చేస్తున్నారు. ఒక రాజకీయ గేమ్ ఆడతారు, అరెస్ట్ నుంచి పూర్తి స్థాయిలో ప్రజల్ని డైవర్షన్ చేసేదానికి ఆ గేమ్ని పూర్తి స్థాయిలో ఇంప్లిమెంటేషన్ చేయడానికి ఒక వ్యవస్థను క్రియేట్ చేశారు వీళ్ళు. అది ఇంకా ఆశ్చర్యం కలుగుతుంది. కొమ్మినేని గారు అరెస్ట్ చూసినాక ఇంత బలంగా అరెస్టులు చేయాలంటే ఇంత రాజకీయ గేమ్ ఆడతారు మీరు అనిపించింది. ఇదే రాజకీయంగా పూర్తి స్థాయిలో మీరు ఇంత గేమ్ ఆడుతున్నారే, ఆ పెట్టే టైం అంతా పబ్లిక్ ఇష్యూస్ మేము పెడితే ఈ బాధ ఉండదుగా, ఈ బాధ ఉండదుగా. అయ్యా యోగా దినోత్సవానికి అంత ఖర్చు పెట్టారయ్యా, అదే డబ్బుతోటి పిల్లలకి ఏదైతే ఒక ట్రైనర్ని పెట్టి ప్రతి పాఠశాలలో ఉండాలి, ఆ ట్రైనరు రోజుకు ఒక గంట యోగా క్లాసులు తీసుకోవాల్సిందని చెప్పి ఒక జీవో జారీ చేస్తే ప్రతి పాఠశాల అది ఇంప్లిమెంటేషన్ చేయాలంటే ఒక తరం పూర్తి స్థాయిలో ఇంకో తరాన్ని మార్చి ఇంక భవిష్యత్తు మొత్తం బాగుంటుందిగా. అట్లా చేయం, ఒక్కరోజే చేపిస్తాం, అది హంగామా హంగామా చేపిస్తాం, అది ఒక రికార్డుల కింద వెళ్ళిపోతాం.
ఈ సింగయ్య సంబంధించిన అంశమే తీసుకోండి. ఈరోజు ఆయన చనిపోయాడు, బాధాకరమైన విషయం. జగన్మోహన్ రెడ్డి గారికి అభిమాని, ఆయన చూడటానికి ఆయన మీద ప్రేమించే అభిమాని, ఆయన ఇట్లా అవ్వటం బాధాకరమైన విషయం. ఆ కుటుంబ సభ్యులకి చనిపోయినటువంటి మనిషిని తీసుకురాలేకపోయినా ఆర్థికంగా పార్టీ కూడా ఆదుకుంది. కానీ ఆ కుటుంబాన్ని లేని లోటు ఎవరు తీర్చలేరు. ఎందుకంటే ఆ బాధ ఎవరికైనా, ఒక మనిషి చనిపోతే ఆ బాధ ఎవరికైనా ఉంటుంది. ఇక్కడ దీని మీద రాజకీయం చేసి ఆ కుటుంబానికి సంబంధించినటువంటి వాళ్ళని బాధ పెట్టడం మంచి పద్ధతి కాదు, మంచి పద్ధతి కాదు. వాళ్ళు ఇంకా ఎంత బాధపడతారు. దీని మీద రాజకీయం జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలి. అరే ప్రజా ఇష్యూస్ ఎన్ని ఉన్నాయి, ప్రజలకు సంబంధించిన ఇష్యూస్ ఎన్ని ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి, ఎన్ని వదిలేస్తాం మనం. అసలు ఇంకేం లేవు ఈ రాష్ట్రం సమస్యలు. జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తే చాలు. ఈగో సాటిస్ఫై కోసమా మీకు పూర్తిస్థాయి గవర్నమెంట్ నడపండి అని ఇచ్చింది, లేకపోతే మీరు పూర్తిస్థాయి గవర్నమెంట్ నడిపేది కూడా మీ ఈగో సాటిస్ఫాక్షన్ కోసమా? ఈగో సాటిస్ఫాక్షన్ కోసమా? ఇంత జరుగుతున్నా కూడా ఆయన ఏమన్నా పూర్తి స్థాయిలో ఆయన ప్రజా సమస్యల కోసం పోరాడతాడు. రేపు మామిడి రైతుల దగ్గరికి వెళ్తారు చిత్తూరు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు 3వ తారీఖు ఇందాకే వచ్చిన న్యూస్, జగన్మోహన్ రెడ్డి గారు రేపు 3వ తారీఖు నెల్లూరు కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని పరామర్శించడానికి వెళ్తున్నారు. ఆయన ఎక్కడ కూడా ఈ సంవత్సరంలో విశ్రమించలే. పిఠాపురంలో ఏలేరు ఆ వరదలు వస్తే ఆయనే ఉన్నాడు. విజయవాడ బుడమేరు వరదలు వస్తే ఆయనే ఉన్నాడు. ఆఖరికి తొక్కిసలాట్లో 6 చనిపోయారు. తిరుపతి సింహాచలం 7 చనిపోయారు. ఆయనే 2 చోట్ల ప్రత్యక్షమయ్యాడు. ఏ సమస్య వచ్చినా ఆయనే ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేస్తూ ప్రజల తరపున ఉంటే ఆయన అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి. ఈ కోరుకునే వాళ్ళు తెలియట్లా. రేపు పొద్దున మీకు ఏదైనా సమస్య వస్తే క్వశ్చన్ చేయడానికి ఎవరు ఉండరు. ఇక్కడ క్వశ్చన్ చేయడానికి ఎవరు ఉండరు. అప్పుడంటే పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, సిపిఐ, సిపిఎం వీళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి గారి మీద పడ్డారు. ఇప్పుడు వీళ్ళందరూ కలిసి తిరిగి జగన్మోహన్ రెడ్డి గారినే పడాలి. వీళ్ళకి అర్థం కాని ఏంటంటే మీకైనా కానీ ఈ ప్రభుత్వం ద్వారా లాభం వచ్చిందో లేదో గుండె మీద చేసుకొని చెప్పుకుంటారు బాబు అంటే ఒకటేండు. ఈ ప్రభుత్వం వచ్చాక మీకైనా లాభం జరిగిందా? ఏం లాభం జరిగింది? కరెంట్ ఛార్జీలు ఎందుకు పెరిగినాయి? ఫీజు రింబర్స్మెంట్ మీ పిల్లలకి ఎందుకు రాలేదు? వసతి దీవెన ఎందుకు రాలేదు? నాడు నేడు కింద ఎందుకు స్కూల్స్ బాగు కాలేదు? నిరుద్యోగులకు 3000 భృతి అన్నారు, కనీసం 20 లక్షల ఉద్యోగాలు అన్నారు. ఈ సంవత్సరకాలంలో ఎంతమందికి ఇచ్చారు? ఎంతమందికి ఇచ్చారు? వీటన్నిటి మీద డిస్కషన్లు ఉండవు. జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి. ఈ అరెస్టేనంగా, అరెస్టేంగా ఏమైంది? ఇప్పుడు అరెస్ట్ చేస్తే ఏమైంది? రేపొద్దు నీ సమస్యలు ప్రజలకి పూర్తి ఏదైనా కష్టం వస్తే ప్రభుత్వ ఉద్యోగులకు వచ్చినా లేదా నిరుద్యోగులకు వచ్చినా ఏదైనా ఆయన క్వశ్చన్ చేయాలి. ఆయన క్వశ్చన్ చేసేవాళ్ళు లేడు అనుకో, మీ ఏడుపులు మీరు ఏడవని పూర్తి స్థాయిలో వీళ్ళు ఏమో అమలు చేయకుండా సైలెంట్గా ఉంటారు. అది అంతే, మనం నష్టపోయే ప్రజలే కదా. అపోజిషన్ వాయిస్ అనేది లేకుండా చేద్దామని వాళ్ళు తాపత్రయపడతాం, మీరు దానికి మద్దతు ఇవ్వాలి.